నమస్కారం అండి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారు అనుకుంటాను.
లాస్ట్ టైం వీడియోస్‌లో మనం ఏమేమి నేర్చుకున్నాం గుర్తుందా మీకు?
సల్వార్ నేర్చుకున్నాం, సెమీ పటియాలా నేర్చుకున్నాం, కుర్తా అండ్ కుర్తీ నేర్చుకున్నాం. వీటిని బట్టి మెయిన్ డ్రెస్సెస్ అయిపోయినట్టు. నార్మల్గా మనం వేసుకునే డ్రెస్సెస్ ఉండేవి, అవి అయిపోయినట్టు.
ఇప్పుడు కొంచెం ఫ్యాషన్స్‌లోకి వెళ్దాం మనం. ఇప్పుడు ఇవాళ నేను
నేర్పించాలనుకుంటున్నాను. చూడిదార్ ఏంటంటే ఇంతవరకు నేను యూట్యూబ్లో ఎప్పుడు ఎవరు నేర్పించలేదు, ఈ రకంగా నేను చూడలేదు కూడా.
యాక్చువల్‌గా క్రాస్ అవుతుంది క్లాత్ అంతా. మీరు ఇది
అనుకున్నారనుకోండి, మీరు లెగ్గింగ్స్ని మర్చిపోతారు, అంత బాగుంటుంది, అంత కంఫర్ట్ ఉంటుంది. ప్లస్ వాషబుల్లో మళ్ళీ పోగులు వస్తుంది, దారాలు వస్తుంది, అట్లాంటి ప్రాబ్లమ్స్ ఏమీ రావు. నీట్గా ఉంటుంది, కలర్ కూడా కరెక్ట్ మ్యాచ్ అవుతుంది. ఈ చూడిదార్ ఎలా ఉంటుందంటే ముందు మెజర్మెంట్స్ తీసుకుంటాం మనం. కాలి మొత్తంగా కాలు నుంచి హిప్, థై, మోకాలు,
లెగ్ లూజు ఇలాగ అన్ని కొలతలు తీసుకోవాలి. దీనికి
టైట్గా వస్తుంది. కాలు దూరే అంత లూజ్ ఉంటే సరిపోద్ది. దీనికి ఎలా
ముందు మెజర్మెంట్స్ తీసుకుంటాం. తర్వాత ఈ మెజర్మెంట్స్తో ఒక
చిన్న క్యాలిక్యులేషన్తో ఒక బ్యాగ్ లాగా కుట్టుకుంటాం. ఆ బ్యాగ్ని కుట్టిన తర్వాత ఆ బ్యాగ్ని కట్ చేసుకుంటాం. కట్ చేసుకున్న తర్వాత మళ్ళీ మీకు నోట్స్ వస్తుంది. ఆ నోట్స్ ప్రకారం డ్రాఫ్టింగ్ వస్తుంది. దాని తర్వాత మనకి కుట్టడం వస్తుంది. అందుకని దీన్ని చాలా జాగ్రత్తగా వినండి. ఎంత బాగా వింటే అంత బాగా వస్తుంది. తర్వాత మీరే అనుకుంటారు అసలైన చూడిదార్ అంటే ఇదే అని. అర్థమైంది కదా? ఇది ఎవ్వరు ఏ టైలర్స్ కుట్టడుగా నేను చూడలేదు. రెడీమేడ్స్ లో కూడా క్రాస్ లో ఒక లెగ్గింగ్ టైప్ లో కుట్టిచ్చేస్తారు, అది ఎవరికి సరిపోగా కూడా నేను చూడలేదు. ఇంచుమించుగా అందరికీ ప్యాచ్లు పడతాయి, లేదంటే చుడిదార్ ఇచ్చారు పక్కన పడేస్తారు, లెగ్గింగ్ కొనుక్కుంటున్నారు. ఇది అలా కాకుండా మీరు యాక్చువల్ గా ఏ క్లాత్ తో కుట్టాలనుకుంటున్నారు కరెక్ట్ మ్యాచ్
కొని కుట్టుకున్నారంటే ఇది చాలా కంఫర్ట్ ఉంటుంది, చాలా
బాగుంటుంది. కాకపోతే ఏంటంటే మీరు మెజర్మెంట్ సరిగ్గా తీసుకోవాలి, ఎలా పడితే అలా కాదు, మెజర్మెంట్ సరిగ్గా తీసుకోండి. మోకాలు
బాగుంటుంది. మోకాలు బెండ్ చేసి తీసుకోండి. ఈ రోజు ఎవరు అమ్మాయిలు లేరు, లేదంటే
థై తీసుకోండి, మోకాల్ని బెండ్ చేసి తీసుకోండి, మళ్ళీ పిక్క తీసుకోండి, దాని తర్వాత లెగ్ లూజ్ తీసుకోండి. ఒకవేళ పాదం వెడల్పుగా ఉంటే లెగ్ లూజ్కి బటన్ పెట్టుకోండి. పాదం కొంతమందికి సన్నగా ఉంటది, కొంతమందికి వెడల్పుగా ఉంటది. వెడల్పు పాదం అయితే మీకు ఎక్కదు, ఎంత క్రాస్ చేసినా ఎక్కదు. అప్పుడు కొంచెం లూజ్గా పెట్టుకొని ప్రెస్ బటన్స్ పెట్టుకోండి. ఇది చాలా చాలా బాగుంటది, చాలా మంచిగా నేర్చుకుంటారని నేను అనుకుంటున్నాను. ఇది కొంచెం కష్టం ఈ డ్రాఫ్టింగ్, కానీ శ్రద్ధగా వినండి, సరిగ్గా చూడండి, బాగా నేర్చుకోండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. ఇప్పుడు మనం చూడీదార్ నేర్చుకుందాం.
ఒరిజినల్గా చుడిదార్లు చుడిదార్లు అంటారు కదా, అసలైన చుడిదార్ అంటే ఇదే అనమాట. ఇది కొలతలు తీసుకునే ముందు ఒక మాట చెప్తాను నేను. శారీ కట్టుకుని వచ్చిన వాళ్ళకి దీని కొలతలు తీసుకోవద్దు. దీనికి మెయిన్ ఏంటంటే డ్రెస్ వేసుకుని లెగ్గింగ్ అన్న ఏదైనా వేసుకుని
అండి. అప్పుడే దీనికి యాక్చువల్‌గా కొలతలు తీసుకోగలం మనం.
ఎందుకంటే థై తీసుకోవాలి, మోకాలు తీసుకోవాలి, పిక్క తీసుకోవాలి, వీటన్నిటికీ శారీలో సాధ్యం కాదు మనకి. అందుకని కంపల్సరీ డ్రెస్ వేసుకున్న వాళ్ళ దగ్గర ఈ మెజర్మెంట్స్ మీరు తీసుకోండి. ఇప్పుడు మనకి ఏం కావాలి? Original measurements. ఈ మెజర్మెంట్స్ పర్ఫెక్ట్గా తీసుకుంటేనే మీకు పర్ఫెక్ట్ చుడిదార్ వస్తుంది. ఇప్పుడు మనం లెంగ్త్ ఎలా తీసుకుంటాం? 40 inches length, hip 39 inches, thigh 19 inches, knee 7 inches, calf 14 inches, leg loose 10.5 or 11.
Original measurements అన్నమాట.
ఇప్పుడు థై అంటే అర్థమైంది కదా, తొడ భాగం. నీ అంటే మోకాలు, కాఫ్ అంటే పిక్క, లెగ్ లూజ్ అంటే కాలు కింద భాగం. ఇవి ఈ మెజర్మెంట్స్ ఒరిజినల్గా తీసుకోవాలి మీరు. తీసుకున్న తర్వాత ఈ మెజర్మెంట్స్ని మీరు ఒక బ్యాగ్లా కుట్టుకోవాలి. బ్యాగ్ కుట్టుకోవడానికి ఎలా అంటే ఫర్ మేకింగ్ బ్యాగ్ లెంగ్త్ ఎలా తీసుకుంటాం దీనికి? 1.5 or 1.5 నుంచి 2 లెంగ్త్స్ తీసుకుంటాం. అంటే 40 అంటే ప్లస్ హాఫ్ లెంగ్త్ ఎంత 20, 60 ఇంచెస్. మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే 80 వరకు తీసుకోండి, క్లాత్ని బట్టి. 60
ఈ చుడిదార్ బాగా వస్తుంది. ఇంకా
మీకు కావాల్సింది ఏంటి? వెడల్పు. ఈ వెడల్పు ఎలా తీసుకుంటామంటే 1/3 of the hip plus full knee round.
ప్లస్ 4. ఈ 4 ఎవరికైనా 1/3 ఆఫ్ the hip 39 కదా, 1/3 ఆఫ్ the hip అంటే 13, 13 3 39 ప్లస్ ఫుల్ నీ రౌండ్ ఎంత, 17 ఇంచులు,
17 ఇంచెస్ ఫుల్ నీ రౌండ్ అంటే పూర్తి మోకాలు.
మోకాల్ని బెండ్ చేసి తీసుకోండి, స్ట్రైట్గా కాదు. దాని తర్వాత 4 ఇంచెస్ ఎవరికైనా మార్జిన్ ఇది.
34 ఇంచెస్ వెడల్పు, 60 నుంచి 80 ఇంచెస్ వరకు
అంత పొడవు తీసుకొని ముందు ఒక బ్యాగ్ లా తయారు చేసుకుంటాం అనమాట. ఇప్పుడు ఈ నోట్స్ ఇక్కడితో స్టాప్ అవుతుంది, మళ్ళీ తర్వాత కంటిన్యూ చేస్తాం బ్యాగ్ తర్వాత.
యాక్షన్.
ఇప్పుడు నేను 70 ఇంచెస్ క్లాత్ తీసుకుంటాను. ఈ క్లాత్ 1.5 మీటర్ కంటే కొంచెం ఎక్కువ, 2 మీటర్స్ కూడా అవసరం లేదు దీనికి.
ఇప్పుడు చూడండి క్లాత్ పొడవు ఎంత ఉందో.
1.5 మీటరు పైన 68 ఇంచెస్ తీసుకున్నాను క్లాత్. ఓకేనా? ఇప్పుడు వెడల్పు చూడండి, ఇప్పుడు ఇలా ఉంది కదా, మనం ఇంతవరకు ఎలా చేసేవాళ్ళం, ఇలా ఫోల్డ్ చేసాం, కట్ చేసాం. అట్లా కాదు, ఈసారి 34 ఇంచెసే కావాలి మీకు విడ్త్, అవునా? 34 ఇంచెస్ అంటే ఇదిగోండి 34 ఇంచెస్. మనకి విడ్త్ 34 ఇంచులు మాత్రమే కావాలి. చూడండి క్లాత్ మొత్తం ఎంత ఉంది, ఇది 44 ఉంది. అంటే దీంట్లో 10 ఇంచెస్ తీసేయాలన్నమాట. ఉన్నది కదలే పర్వాలేదు, ఈ క్లాత్ అంతా వాడేసుకుందాం, మంచిగా లూజ్గా వస్తుంది అని మాత్రం అనుకోకండి. దీన్ని ఎలా
చూపిస్తాను. ఫస్ట్ 10 ఇంచెస్ పొడుగ్గా తీసుకో అవసరం లేదు.
ముందు 4 ఫోల్డ్స్ వేసుకోండి. దీన్ని ఇలా 4 ఫోల్డ్స్ వేసుకోండి. 4 ఫోల్డ్స్ వేసుకొని 10 ఇంచెస్ ఎక్స్ట్రా వచ్చింది కదా మనకి. ఈ 10 ఇంచెస్ ఇక్కడ నుంచి వెడల్పులో తీయాలి, పొడవులో కాదు, గుర్తుపెట్టుకోండి. ఇలా తీసి పక్కన పెట్టుకోండి. దీంట్లో బెల్ట్ రాదు, లెగ్గింగ్ లాగా డైరెక్ట్గా వన్ పీస్ వస్తుంది. ఓకేనా? ఇది సింగిల్ క్లాత్. ఇది 68 ఇంచెస్ పొడవు ఉంది, 34 ఇంచెస్ వెడల్పు ఉంది. అర్థమైంది కదా ఇంతవరకు? ఈ క్లాత్ని మనం ఒక బ్యాగ్ లాగా కుట్టుకోవాలన్నమాట. ఇప్పుడు కుట్టడం చూపిస్తాను. ఈరోజు మా సర్వేష్ రాలేదు, మా టైలర్ మీకు తెలుసు కదా, ఆయన రాలేదు. హోలీ కదా ఈరోజు, హాలిడే అనమాట. సరే ఈరోజు ఇది కూడా నేనే చూపిస్తున్నాను మీకు కుట్టి కూడా చూడండి.
ఇటు చూడండి, బ్యాక్ కుట్టడం చూపిస్తున్నాను నేను.
ఇది క్లాత్ మనది, అర్థమవుతుందా? 34 ఇంచెస్ వెడల్పు, 68 ఇంచెస్ పొడవు. దీన్ని ముందు హాఫ్ ఫోల్డ్ చేసుకోండి, సగం ఇలా
ఇలా ఫోల్డ్ చేసుకోండి.
ఇక్కడ నుంచి ఈ ఎడ్జ్ నుంచి ఈ ఎడ్జ్ వరకు కుట్టేయండి. అయిపోయింది కదా. రెండో వైపు కూడా సేమ్ రెండో వైపు కూడా కుట్టండి ఇలాగే క్లోజ్ చేసి ఎడ్జెస్.
ఈరోజు హోలీ మూలంగా స్టూడెంట్స్ కూడా ఎవరు రాలేదు, అంత ప్రశాంతంగా ఉంది. వీడియో మంచిగా చూసుకోవచ్చని ఈరోజు నేను రమ్మన్నాను అనమాట. ఇదిగోండి, రెండు ఎడ్జెస్ క్లోజ్ చేశాను. ఇదొక ఎడ్జ్, ఇదొక ఎడ్జ్. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, ఇది సరిగ్గా చూపించండి. ఓపెన్ సైడ్ నుంచి పట్టుకోండి. ముందు హాఫ్ ఫోల్డ్ చేసుకున్నాం. ఇది మర్చిపోయి తప్పు కుట్టారంటే చూడిదార్ మొత్తం పాడైపోద్ది. ముందు సగం చేసుకున్నా తర్వాత దాన్ని 4
అర్థమైంది కదా?
చేసి పై ఫోల్డ్ పట్టుకోండి, మొత్తం అంతా వదిలేయండి ఇట్లా. అర్థం కాలేదు కదా, మళ్ళీ ఇంకొకసారి చెప్తా.
ఓపెన్ సైడ్ నుంచి పట్టుకోండి.
ముందు సగం చేసుకున్నా నేను,
సగం. దీన్ని మళ్ళీ 4 మడతలు 4 4
చేసా. అంటే ఇలా చూస్తే మీకు 8 రావాలన్నమాట. 4 4 8 రావాలి. ఇక్కడ ఉన్న పై ఫోల్డ్ని పట్టుకోండి. ఈ పై ఫోల్డ్ పట్టుకొని మొత్తం వదిలేయండి. మొత్తం వదిలేసి ఏమీ సరి చేసుకోవద్దు, ఇట్లా
వెళ్ళిపోండి.
చూస్తే వంకరగా అనిపిస్తుంది కానీ కంగారు పడకండి, అలాగే ఉంటుంది.
ఇలా చూడండి, ఇక్కడ ఇలా కుట్లు వస్తాయి మధ్యలో. ఈ రెండు ఎడ్జ్లు పట్టుకుంటూ ఉండండి, మీరు కుట్టుకుంటూ వెళ్ళిపోండి.
ఏది సరి చేసుకోవద్దు.
ఇగో చూడండి, ఇది చూడటానికి ఇలా ఉంటది, దీనికి ఒక షేప్ ఉండదు. అర్థమవుతుందా మీకు? ఇలా ఉన్నదాన్ని, ఇలా కుట్టిన దాన్ని బ్యాగ్ అంటారు. ఇది బ్యాగ్ కుట్టుకోవడం అంటారు. ఇప్పుడు దీన్ని కటింగ్ ఎలా, ఫ్రంట్ బ్యాక్ ఏమి ఉండవు దీనికి, ఇలా ఉంటది. ఇటువైపు కుట్లు కనబడతాయి, ఇటువైపు కూడా కుట్లు కనబడతాయి. క్రాస్. ఓకేనా? ఇప్పుడు మనం లాస్ట్ వీడియో బ్యాగ్ కుట్టడం వరకు నేర్చుకున్నారు కదా. ఇప్పుడు ఆ బ్యాగ్ని ఎలా కట్ చేయాలో చూడండి. ఫస్ట్ ఇలా పరుచుకున్నప్పుడు మీకు ఒక వి షేప్ వస్తుంది. ఇక్కడ కనబడుతుందా ఈ వి షేప్? ఈ వి షేప్కి పైన ఉండే పోర్షన్ ఇది. సరిగ్గా చూడండి, ఈ వి షేప్కి పైన ఉండే పోర్షన్ ఫస్ట్ క్లోజ్ ఉంటుంది కదా, దీన్ని ఓపెన్ చేసుకోండి కొంచెం. ఇలా ఓపెన్ చేసి దీని మధ్యలో సిజర్ పెట్టి ఇలా కత్తిరించుకోండి. ఇది ఒక వైపు, అర్థమైందా? ఇది ఓన్లీ వన్ సైడ్ కట్ చేశాను. మళ్ళీ సెకండ్ సైడ్ చూడండి, ఇలా చేసుకోండి. మళ్ళీ ఇక్కడ ఒక వి పోర్షన్ వస్తుంది మీకు. ఇక్కడ చూసారా, ఇక్కడ ఒక వి వచ్చింది. ఈ వీని కూడా ఓపెన్ చేసుకోండి. ఈ వీడియో మీరు మధ్యలో స్కిప్ చేస్తూ చూసారంటే కొంచెం కూడా అర్థం కాదు. నేర్చుకోవాలంటే కంటిన్యూస్గా చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు చూడండి, ఇది ఓపెన్ చేశాను, ఇది ఓపెన్ చేశాను. ఇప్పుడు క్రాస్గా ఉండే పీస్ ఇలా అవుతుంది. మీకు ఎలా కావాలంటే దీన్ని అలా రోల్ చేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు ఈ క్లాత్ చూడండి అలా సాగుద్ది, ఎలాస్టిసిటీ వస్తుంది దీంట్లో, చూసారా? దీంతో లెగ్గింగ్ లాగా మీకు ఫీల్ వస్తుంది అనమాట. సాఫ్ట్గా అవుతుంది క్లాత్, వేసుకున్నప్పుడు పట్టినట్టు అట్లా ఏమి ఉండదు. ఇటు చూడండి దీన్ని. ఇప్పుడు దీన్ని కటింగ్ చేసే ముందు ఒక షేప్ వస్తుంది, ఒక ఎన్ షేప్లోకి రావాలి ఇది.
ఇలా ఎన్. నా వైపు నుంచి చూడండి, ఇది ఎన్. ఇలా ఎన్ షేప్లోకి వచ్చినప్పుడు కట్ చేసుకోవాలి. ఈ కుట్లు అనేవి పైకి పోవాలి, మోకాలు కిందకి ఈ కుట్లు అనేవి,
ఇవి మోకాలు కిందకు వచ్చిందంటే మీకు
మోకాల దగ్గర ఫీల్ కరెక్ట్గా ఉండదు అనమాట.
ఇటు ఇటు కూడా
48 ఇంచెస్ పొడవు వచ్చింది ఇప్పుడు మనకి. ఇప్పుడు మనకు కావాల్సింది ఎంత? 40 ఇంచెస్. ఇప్పుడు 8 ఇంచెస్ ఎక్కువ మీకు చూడీల కోసం వచ్చింది అనమాట. వెడల్పు 22.5 వచ్చింది, పొడవు 48 వచ్చింది, వెడల్పు 22.5 వచ్చింది. దీన్ని
ఈ డ్రాఫ్టింగ్
మళ్ళా నోట్స్ తీసుకుందాం. దీన్ని ఇలా పక్కన పెట్టి ముందు నోట్స్ రాసుకోండి. అర్థమైందా?